ఉత్సాహంగా గణపతి పూజ మంటపాల్లో నిర్వహించుకునే వాళ్ళందరికీ ఒక చిన్న మనవి ఏమిటంటే, ఈ నెల సెప్టెంబర్ ఏడో తారీఖున ఆదివారం నాడు చంద్రగ్రహణం ఉంది కాబట్టి పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులు చేయడానికి వీలవదు. ఎందుకంటే ఆదివారం ఏడో తారీఖు చంద్రగ్రహణం వచ్చింది. గ్రహణంలో స్వామి మైలు పడిపోతాడు కాబట్టి ఆ రోజు మనం పూజ చేయకూడదు, నైవేద్యం కూడా ఉండదు. మళ్ళీ దాని తర్వాత శుద్ధి చేయాలి అంటే అభిషేకాలు గట్రా చేయాలి. ఇవన్నీ చాలా తలనొప్పి, వ్యయ ప్రయాసాలతో కూడిన పనులు. శాస్త్ర విధిని అతిక్రమించి మనం పోకూడదు. కాబట్టి మంటపాలు పెట్టుకునే అబ్బాయిలందరూ కూడా ఎవరైతే మంటపాలు పెట్టుకోవాలని ఉత్సాహంగా ఉన్నారో వాళ్ళు తొమ్మిది రోజులకే పరిమితం చేసుకొని తొమ్మిదో రోజు పదో రోజు నిమజ్జనం చేసేయడమే కరెక్ట్. ఈ సంవత్సరం మాత్రం గ్రహణం వచ్చింది కాబట్టి ఇది అందరూ గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. అందరికీ నమస్కారం. అందరికీ మహాగణేశ్వరుని పూజించే వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome to voice of Vidhura channel. మీ అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అసలు గణపతి పూజ మనం ఎందుకు చేసుకుంటున్నాము, గణపతి ఆవిర్భావం ఎలా జరిగింది అనే ఒక మంచి పురాణ కథ చెప్పబోతున్నాను. ఈ కథ ముద్గల పురాణంలో ఉంది. మొట్టమొదట సృష్టి ఆదిలో విష్ణుమూర్తి తాలూకు నాభికమలం నుంచి బ్రహ్మదేవుడు పైకి వచ్చినప్పుడు ఆయనకి విష్ణుమూర్తి ఆదేశిస్తాడనమాట, బ్రహ్మదేవ నువ్వు తపస్సు చేసి సృష్టి రచనా కార్యాన్ని నిర్వహించాలి అని. కానీ ఎప్పుడైనా సరే మనం ఏ కార్యం చేయాలన్నా ముందు వినాయకుడిని ప్రార్థించాలి కదా. ఆ విషయం శ్రీమన్నారాయణుడికి చాలా బాగా తెలుసు కాబట్టి ఆయన ముందుగా గణాధినాయకుడిని గణపతిని ప్రార్థించి మాత్రమే సృష్టి రచన చేయవలసిందని బ్రహ్మదేవుడికి తెలియజేస్తాడు. ఆ ప్రకారంగా బ్రహ్మదేవుడు ఎన్నో వేల దివ్య సంవత్సరాలు తపస్సు చేసి ధ్యానం చేసి తగిన శక్తిని సమకూర్చుకుని శ్రీ మహాగణాధిపతిని వక్రతుండ షడక్షరి మంత్రంతో ధ్యానం చేసి అప్పుడు ఆయన ప్రార్థిస్తే శ్రీ మహాగణాధిపతి శబ్దబ్రహ్మ మొట్టమొదట నిరాకారంగా ఓంకారంలోనే ఉంటుంది కదా, ఓంకార రూపుడైన ఆ గణపతి ఓంకారం మొట్టమొదటిగా వినపడింది బ్రహ్మదేవునికి. వినపడితే అయినప్పటికీ ఆయన ధ్యానం మంత్రసాధన చేస్తూ ఉండగానే ఆ ఓంకారం గుజ్జురూపుడైన వినాయకుడిగా మొట్టమొదటి దర్శనం ఇచ్చిందిరా. ఈ వివరాలన్నీ కూడా మనకి ముద్గల పురాణంలో కనిపిస్తూ ఉంటాయి. అంటే పెద్ద బొజ్జ, తుండము, పెద్ద పెద్ద చెవులు, కళకళ్లాడే కళ్ళు, రెండు దంతాలతో కూడిన అందమైన ముఖం గుజ్జు రూపంలో ఉండే వినాయకుడు ఆయనకి దర్శనం ఇచ్చాడనమాట.
అది నిజానికి నిరాకార పరబ్రహ్మ సాకారం అయింది. అప్పుడు ఆయన బ్రహ్మదేవుడికి ముందుగా తిథులను సృష్టించి అప్పుడు సృష్టి చేయవలసిందిగా చెప్తాడనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు మళ్ళీ కొంతసేపు తపస్సు చేసి, కొంతసేపు అంటే వాళ్ళ కాల కాలమానం ప్రకారం కొన్ని సంవత్సరాలు అన్నమాట, దివ్య సంవత్సరాలు. మన కాలమానం ప్రకారం మనకి ఇరవై నాలుగు గంటలు ఒక రోజు అయితే, బ్రహ్మదేవుడి కాలమానం ప్రకారం చాలా సంవత్సరాలు కలిపితే కొన్ని గంటలు మాత్రమే అవుతుంది. దేవతలకి ఒక సంవత్సరం ఒక రోజు అవుతుంది. అంటే మన సంవత్సరం మూడు వందల అరవై రోజులైతే మనకు ఒక సంవత్సరం అయితే, దేవతలకి మన మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళకి ఒక్క రోజు అవుతుందన్నమాట. ఆ లెక్కన బ్రహ్మదేవుడిది ఇంకా చాలా పెద్ద కాల ప్రమాణం. కాబట్టి అలా ఆయన మళ్ళీ మరికొన్ని సంవత్సరాలు తపస్సు చేసి సృష్టి మొదలు పెడదాం అనుకుంటూ ఉంటే ఆయన శరీరంలోంచి పరాప్రకృతి తిథులన్నిటికీ తల్లి అయిన చతుర్థీదేవి ఆవిర్భవించింది. ఆవిడ ఎలా ఉన్నారంటే నాలుగు సుందరమైన వదనాలు, ఎనిమిది చేతులు, నాలుగు కాళ్ళు అలా ఆవిర్భవించి ఆవిడ బ్రహ్మదేవుని చూసి నమస్కారం చేసి, తండ్రి నా ఆవిర్భావానికి కారణం ఏమిటి, నేనేం చేయాలి అని అడుగుతుందనమాట. అప్పుడు ఆయన ఆవిడ పే ఆవిడకి చెప్తాడనమాట, నువ్వు తిథులందరికీ తల్లివవుతావు, నీ పేరు చతుర్థీదేవి. నువ్వు ముందు వినాయకుడిని ప్రార్థించి అప్పుడు నీ నుంచి తిథులన్నింటినీ సృష్టించాలి. అంటే కాల ప్రమాణం ఫస్ట్ ఏర్పాటు చేసి దాన్ని బట్టి మిగిలిన సృష్టి కొనసాగించాలని పరమేశ్వర సంకల్పం అన్నమాట. కాలం లేందే ఏ కాలంలో ఎవరు పుట్టారు, ఎవరు గిట్టారు, ఎప్పుడు ఏం పుడతాయి అన్నది తెలియదు కదా. కాలం, సమయం అనేది ముఖ్యం అన్నమాట. దానికోసం మన భారతీయ శాస్త్రజ్ఞులు చాలా బాగా తిథులు, నక్షత్రాలు, వారాలు, రోజులు ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఏర్పాటు చేయడానికి మొట్టమొదట మన బ్రహ్మదేవుడు సృష్టించిన తిథులే కారణం అన్నమాట. ముందు తిథులు రోజులు ఉంటేనే కదా గంటలు రోజు గంటలు మిగిలిన నిమిషాలు ఇవన్నీ వచ్చేవి. అప్పుడు ఆయన ఈ చతుర్థీదేవికి వక్రతుండ షడక్షరి మంత్రాన్ని ఉపదేశించి మళ్ళీ ఆయన తన తపస్సులో సృష్టి రచనా కార్యక్రమానికి కావలసిన ఇతర విషయాల కోసం ఆయన మళ్ళీ తపస్సులో ఉండిపోయిపోతారు. అప్పుడు ఈవిడ నిరాహారి అయి కఠోర దీక్షతో బ్రహ్మదేవుడు తన తండ్రి అయిన బ్రహ్మదేవుడు ఉపదేశించిన మంత్రాన్ని జపిస్తూ జపిస్తూ చాలా కాలం తపస్సు చేశారు. తపస్సు చేస్తే అప్పుడు ఒకానొక శుభవేళ మధ్యాహ్న సమయంలో గణపతి ఆవిడకి ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమయ్యి, అమ్మా నువ్వు తిథులందరికీ తల్లివి అవుతావు, నీ ఎడమ భాగం శుక్లగాను కుడి భాగం కృష్ణగాను వ్యాప్తి పొందుతాయి. నీ నుంచి ఇతర తిథులన్నీ పుడతాయి. చతుర్థి దేవిగా నిన్ను అందరూ గౌరవిస్తారు అని చెప్పి వరమిస్తాడనమాట. వరమిచ్చి ఆ రోజు చతుర్థి మధ్యాహ్నం కాబట్టి ఆయన చెప్తాడు, నేను ఈ తిథి రోజు సాకారుడినే నీకు కనిపించాను కాబట్టి, అంటే పరమేశ్వరుడు నిరాకారుడు, ఆయన సాకార రూపం ఒక రూపం ధరించి కనిపించాడు కాబట్టి ఈ రోజు నేను ఆవిర్భవించాను కాబట్టి ఎవరైతే ఈ మధ్యాహ్న తిథి నాడు నన్ను గణపతిగా పూజిస్తారో వాళ్ళందరికీ నేను కోరిన కోరికలు తీరుస్తాను అనేసి వరమిస్తాడనమాట. అందుచేత ఆ మొట్టమొదటి తిథి చతుర్థి తిథి వరదా చతుర్థిగా రూపాంతరం చెంది తర్వాత కాలంలో వరదా చతుర్థి సిద్ధి వినాయక చవితిగా మారిందనమాట. అందుకని గణపతి మొట్టమొదటిసారిగా చతుర్థి దేవికి దర్శనమిచ్చిన ఆ రోజుని మనము వినాయక చవితిగా పూజ చేసుకుంటున్నాం అనమాట. తదనంతర కాలంలో పార్వతీ పరమేశ్వరులు పరమేశ్వరుడు తపస్సు చేయడానికి వెళ్ళడం, పార్వతీదేవి తన ఒంట్లోంచి నలుగుపిండిలోంచి ఒక బొమ్మని సృష్టించి అందమైన బాలుడి రూపాన్ని సృష్టించి ఆవిడ ప్రాణం పోసింది. ఆ కథ అంతా మీ అందరికీ తెలిసిందే కదా, సూక్ష్మంగా చెప్పుకుందాం. ఆవిడ ప్రాణం పోసి వాకిట కాపలాగా ఉంచి, నేను స్నానం చేసి వస్తాను నాయన, ఎవరిని లోపలికి రానివ్వకు అంటుంది. దేవి స్నానం చేయడం ఏంటి, ఇదంతా లీల కాకపోతే అంటే అక్కడ విషయం ఏంటంటే, కేవలం జ్యోతి స్వరూపంగా ఉన్న పరబ్రహ్మ ఒక దివ్య రూపాన్ని ధరించి అవతారం ధరించి మనందరినీ ఉద్ధరించడానికి ఆ పార్వతీ పరమేశ్వరులైన ఆది దంపతులు ఆడిన ఒకానొక దివ్య లీలా నాటకమే ఇదంతా కూడా. సరే, పార్వతీదేవి అక్కడ పెడుతుంది కాపలాగా కొడుకుని. ఇంతలో శివుడు వస్తాడు, ఆయన కోపం వస్తుంది, వినాయకుడు అడ్డగిస్తాడని ఆయన తల ఖండించేస్తాడు. ఇది అందరికీ తెలిసిందే కదా. అప్పుడు పార్వతీదేవి వచ్చి కాళికా రూపం ధరించి నా కొడుకుని నాకు ఇవ్వకపోతే ముల్లోకాలని నాశనం చేసేస్తానంటుంది. అప్పుడు పరమేశ్వరుడు గజాసురుడికి ఇచ్చిన వరం ప్రకారం ఆ ఏనుగు తలను తెచ్చి వినాయకుడికి అతికించేసి మళ్ళీ బతికించేస్తాడు. ఇక్కడ మన అందరికీ ఒక అనుమానం రావచ్చు, పరమశివశంకరుడు భోలాశంకరుడు ఆయన రాక్షసులకు కూడా అడగగానే వరాలు ఇచ్చే మహాత్ముడు కదా, దయాళువు కదా, అలాంటి చిన్న బాలుణ్ణి తల ఖండించేస్తాడా ఏమిటిది? కాదు, అది కాదు. ఆయన ఎవరినో సంహరించాలి, లేకపోతే అడ్డగించాడని బాలుని సంహరించాలి అని కాదు. అక్కడ మూషికాసురుడు అనే ఒక రాక్షసుడు రెండు రకాల వరాలు కోరాడనమాట. ఒకే శరీరంలో ఉండగా రెండు జన్మలు ఎత్తాలట, ద్విజన్ముడు ద్విరూపుడు, రెండు రకాల రూపాలు కలిగి ఉండాలట. అంటే దేవతలు దివ్య శరీరులు చూడడానికి మానవాకారంలోనే ఉంటారు, కానీ వాళ్ళది దివ్య దేహం, మనది పాంచభౌతిక శరీరం. ఆ అందుకని ద్విరూపుడు ద్విజన్ముడు కావాలని కోరుకున్నాడు. అందుకే ఈ వినాయకుడిని ఆ ఆ శరీరంలో అక్కడ ఉండగానే రెండు రూపాలుగాను రెండు జన్మలుగాను మార్చడానికి శివశంకరుడు, పార్వతీదేవి, ఆ ఆ వినాయకుడు, ముగ్గురు దేవతలు అందరూ కలిసి ఆడి ఒక నాటకం అన్నమాట. అంటే దీన్ని లీల అంటారు. మన మనుషులు చేస్తే కర్మ అంటారు, దేవతలు చేస్తే లీల అంటారు.
జంతువు రూపం ఒకటి, దివ్య రూపం అంటే గజముఖము ఇంకా దివ్య శరీరము. ఇలా కావాలి. ద్విజన్ముడు ద్విరూపుడు అయిన ఒక మహానుభావుడి చేతిలో మాత్రమే, అందులోనూ ఆదిశక్తి సమన్వితుడైన ఒక మహానుభావుడు మాత్రమే
ఆ అసురుణ్ణి చంపగలగాలి. అందుకు అలా జరిగింది.
ఇక్కడ ఇంకొక సూక్ష్మమైన విషయం కూడా ఉంది. వినాయకుడు తనంత తాను తల్లి ప్రాణం పోస్తే పుట్టాడు కదా, కానీ లౌకికంగా భూలోకంలో తల్లిదండ్రులు ఇద్దరు ప్రమేయం లేకుండా బిడ్డలు ఉత్పన్నమవడం అన్నది అంత సహజంగా ఉండదు. లోకానికి ఆదర్శంగా ఉండాలని వినాయకుడు తన జన్మలో తల్లిదండ్రులు ఇద్దరు ప్రమేయం ఉండాలని కోరుకుని కావాలని ఈ ఈ లీలని ఏర్పాటు చేసుకున్నారు. అంటే పార్వతీదేవి సృష్టించగలదు, అలాగే సంహారం కూడా చేయగలదు. ఆవిడ అసుర సంహారిని, మహాశక్తి, మహిషాసురమర్దిని మనందరికీ తెలుసు కదా. అందుచేత పార్వతీదేవి తన ప్రేమతో ముద్దులకే బంగారు తండ్రిని, ఒక ముద్దు బాలుని సృష్టించింది, బాగానే ఉంది. కానీ అందులో పరమశివ శంకరుడి ప్రమేయం లేదు కదా. తన తండ్రి శంకరుడు, శివుడు, ఆదిదేవుడు అని చెప్పుకోవాలి అంటే వినాయకుడికి ఒక కారణం ఉండాలి కదా. అందుకే ఆయన శివుడి చేతిలో అంతమయ్యి మళ్ళీ ఆయన ద్వారా మళ్ళీ ప్రాణం పోసుకుని తల్లిదండ్రులు ఇద్దరి సహకారంతో తాను శరీరం ధరించాను అని చెప్పాలనుకున్నాడు. అందుకే వినాయక చవితిని ఆ రోజున మనం చాలా విచిత్రంగా ఇలా గుజ్జు రూపంలో గణ గణపతి ముఖంలో, అంటే ఈ గజముఖంలో ఉన్న వినాయకుడిని మనం పూజించుకుంటున్నాము. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి? ఓంకారం అనే ఒక శబ్ద బ్రహ్మ, ఆ నాద బ్రహ్మ స్వయంగా రూపుదాల్చి
ఒక విగ్రహ రూపంలో, అంటే విగ్రహం అంటే మన భౌతిక శరీరానికి మన కంటికి కనిపించే ఒక రూపంలో ఆవిర్భవించడం అని అర్థం అన్నమాట.
అంటే జ్యోతి స్వరూపమైన శబ్ద బ్రహ్మ సాకార రూపం ధరించి మనందరం పూజ చేసుకోవడానికి వీలుగా ఆయన ఒక రూపాన్ని ధరించాడు. అదే గజముఖుడు, అదే గజాననుడు. చక్కగా మనందరం ఆయన పూజ చేసుకుని మన విఘ్నాలన్నీ తొలగించుకొని చాలా సంతోషంగా ఆ సిద్ధి బుద్ధి గణపతి అనుగ్రహం మనందరం పొందుదాం. శ్రీకృష్ణ పరమాత్ముడు జాంబవతిని పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ చదువుకొని అక్షంతలు వేసుకోండి. అందరికీ తెలిసిన విషయమే, మరొకసారి చెప్తున్నాను. ఈ రోజు మాత్రం చవితి చంద్రుడిని ఎవరూ చూడకండి, దయచేసి రేపు చూడండి. ధన్యవాదాలు. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, దయచేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాల్ని తెలియచేయండి. మళ్ళీ ఇంకొక మంచి చక్కటి విషయంతో ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. Voice of Vidhura channel team తరపు నుంచి మరొకసారి మీ అందరికీ గణేష్ పూజ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.